నమస్తే, welcome to Journalist T V news. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచపట్నంలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు స్థానిక శ్రీనివాస్ కాలనీలోని మినీ స్టేడియంలో తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఒలింపిక్ రన్ను ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు జెండా ఊపి ఘనంగా ప్రారంభించారు. క్రీడాకారులు యువతతో కలిసి ఆయన పరుగులో పాల్గొని వారికి ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడలు యువత శారీరక మానసిక వికాసానికి ఎంతగానో దోహదపడతాయని, నిత్య జీవితంలో క్రమశిక్షణను అలవర్చుకోవడానికి క్రీడలు దోహదపడతాయని పేర్కొన్నారు. అనంతరం పట్టణ క్రీడాభివృద్ధికి మరో ముందడుగు వేస్తూ సుమారు డెబ్బై లక్షల వ్యయంతో నిర్మించనున్న మూడు అత్యాధునిక షటిల్ బ్యాడ్మింటన్ కోర్టులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ నూతన కోర్టులు స్థానిక క్రీడాకారులకు, యువతకు మరింత మెరుగైన శిక్షణకు, సాధనకు ఉపకరిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో D Y and S O Padma Reddy, Kotwala Srinivasarao, T P C C general secretary Naga Seetharamulu, Olympic జిల్లా అధ్యక్షులు doctor Yugandhar Reddy, Olympic association chairman Mahidhar, vice ప్రెసిడెంట్లు వెంకటేశ్వర్లతో పాటు పలువురు క్రీడా ప్రముఖులు, స్థానిక నాయకులు, పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు, యువత పాల్గొన్నారు.
పాల్వంచ పట్టణంలో కొత్తగూడెం నియోజకవర్గ స్థాయి ఒలింపిక్ రన్ కార్యక్రమం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఒలింపిక్ రన్ ఇరవై ఒకటో తారీఖు వరకు, ఇరవై మూడో తారీఖు వరకు జిల్లాలో అన్ని పట్టణాల్లో కూడా ఈ రన్ ఉంటుంది. ప్రత్యేకించి కొత్తగూడెం జిల్లా అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకెళ్తున్నటువంటి జిల్లా ఇది. అటు పారిశ్రామికంగా కానీ, లేకుంటే అటవీ సంపద విషయంలో కానీ, అలాగే ఖనిజ వనరుల విషయంలో కానీ, అదేవిధంగా సీతారాం ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్టులుగా కానీ అన్ని అంశాల్లో కూడా నెంబర్ వన్ మన జిల్లా. దీనికి ప్రభుత్వం కొద్దిగా దీనిపైన ఫోకస్ పెట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. దాని అంతర్గత అభివృద్ధి చెందటం కాకుండా ప్రభుత్వం కొద్దిగా ప్రోత్సహిస్తే మన జిల్లా మరింత అభివృద్ధి చెందింది. ఇంతకుముందు నేను చెప్పిన రంగాలతో పాటు ఇటీవల కాలంలో స్పోర్ట్స్ రంగం కూడా మరి ఏ జిల్లా కంటే కూడా ఎక్కువగా ఇక్కడ బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ స్పోర్ట్స్ రంగానికి సంబంధించి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ పరంధామరెడ్డి గారు, అలాగే మహీధర్ రెడ్డి గారు, యుగంధర్ గారు, మా వెంకటేశ్వర గారు, ఇంకా అనేక మంది స్వచ్ఛందంగా నాకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అటు పాల్వంచలో, కొత్తగూడెంలో అనేక క్రీడలు, ఇప్పుడు ఆర్చరీ చూసాం, మన పిల్లలు ఇంటర్నేషనల్ లెవెల్కి ఉన్న పిల్లలు కనపడుతున్నారు. డెఫినెట్గా వాళ్ళు విశ్వాసం వ్యక్తం చేశారు. ఆ ఇంటర్నేషనల్ లెవెల్కి ఒక్కళ్ళైనా ఇక్కడి నుంచి పంపిస్తాం ఆర్చరీ నుంచి అని. అదేవిధంగా ఈ ఇటీవల కాలంలో సీఎం కప్పు స్పోర్ట్స్ మీట్ జరిగింది హైదరాబాద్లో. ఆ సీఎం కప్ స్పోర్ట్స్ మీట్లో కూడా మన జిల్లా నుంచి అది ఫస్ట్ ఆ కప్పును గెలిచి, గోల్డ్ గెలిచి రావటం కూడా జరిగింది. అంతా గిరిజన పిల్లలు అందులో ఎక్కువగా ఉన్నారు. అలాగే ఇంటర్నేషనల్ క్రికెట్ సంబంధించి కూడా మొన్న ఆడపిల్లలది వంగడి త్రిష, ఆ అమ్మాయి కూడా భద్రాచలం అమ్మాయి, ఆ అమ్మాయి బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్గా ఆల్రౌండర్గా ఆ అమ్మాయి కూడా ఎంపికైంది.
త్రిష.
పేపర్ల నిండా కూడా రాశారు. ఇలా ఇంకా నాకు చాలా ఉన్నాయి అన్ని చాలా అంశాలు నేను ఇప్పుడు రాసుకుని చెప్పలేకపోతున్నా. కానీ ఆ విధంగా అన్నిట్లో మన జిల్లా ఇంతకుముందు నేను చెప్పిన రంగాలతో పాటు స్పోర్ట్స్లో కూడా ముందుకెళ్తా ఉంది. దీని ప్రధానంగా ఇప్పుడు నేను చెప్పిన మన ముఖ్యమైన నాయకుల కృషి ఎంతో ఉంది. వీళ్ళకి తోడు ఇటు మా కలెక్టర్ గారు కానీ ఇతర అధికారులు కూడా వాళ్ళు కూడా వాళ్ళకి సాధ్యమైన మేరకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఈ ఒలింపిక్స్ అసోసియేషన్ పేర్లు పెట్టి పొలిటికల్ లీడర్లు కూడా మన వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇటు మన సీతారామన్ గారిని, కొత్వాల్ శ్రీను శ్రీనివాస్ గారు, సాబీర్ బాషా వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయటం ద్వారా అంటే వీళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కలిగే పద్ధతిలో చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ప్రభుత్వ సహకారం అని ఎందుకు అన్నానంటే పాల్వంచ, కొత్తగూడెం ఇటీవల మున్సిపల్ కార్పొరేషన్ అయింది, సుజాత నగర్, ఈ మూడు కలిపి అంటే మూడు ప్రాంతాల్లో కూడా స్పోర్ట్స్ హబ్ లాంటి ఏర్పాటు చేయాలి. నేను మొన్న మన వాళ్ళని అడిగాను, స్పోర్ట్స్ విలేజ్ ఇది బాగుంటుందని యుగంధర్ రెడ్డి గారు చెప్పారు. అంటే స్పోర్ట్స్ విలేజ్ అంటే కనీసం యాభై ఎకరాలు కావాలి. ఆ అవకాశం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మనకే ఉంది. ఎందుకంటే ఇటు కేటీపీఎస్ కానీ అటు సింగరేణి కానీ వాళ్ళు కూడా కొంచెం శ్రద్ధ పెట్టాలి గవర్నమెంట్కి కూడా. అందుకని ఈ మొత్తం ఈవెంట్స్ సంబంధించి ఒక నివేదికను తయారు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఇది ఇంత ప్రోగ్రెస్ ఉంది మా జిల్లాలో, దానికి అవసరమైనటువంటి సహకారం అందించండి అని జనరల్ రిప్రజెంటేషన్ కాకుండా మా మిత్రులను కూడా అడుగుతున్నాను, అధికారులని వాళ్ళు తయారు చేసి ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ స్పోర్ట్స్ స్కూల్స్ రెండు ఉన్నాయి, ఒకటి కాచినపల్లి, ఒకటి మా కిన్న కిన్నెరసాని. స్పోర్ట్స్ స్కూల్స్ అనేది మొదటి నుంచి ఉన్నది ఒక కొత్తగూడెంలోని. అందులో ఇంకా సంతోషం ఏంటంటే గిరిజన పిల్లలే అందులో.